లంచం తీసుకుంటూ పట్టుబడిన చిలకలూరిపేట మండల ఎంఈఓ. చిలకలూరిపేట ఎంఈఓ లక్ష్మీబాయి నివాసంపై ఏసీబీ దాడి. ప్రతి పనికి ఒక రేటు కట్టి కాసులు వసూళ్లు చేస్తున్నారంటూ ఉపాధ్యాయుల గుసగుసలు. చిలకలూరిపేట విద్యాశాఖ అధికారి అయిన లక్ష్మి పదవీ విరమణ చేసిన ఉపాధ్యాయుడు చెల్లా వెంకట శ్రీనివాసరావు పిఎఫ్ డబ్బుల నిమిత్తం మండల విద్యాశాఖ అధికారి దగ్గరకు పలుసార్లు తిరిగి విసిగిపోయి వేసారి పని కాకపోయి పిఎఫ్ డబ్బుల నిమిత్తము ఫైలు ట్రెజరీకి పంపటానికి ముప్పై వేల రూపాయలు లంచం డిమాండ్ చేయటంతో అసలే రిటైర్డ్ అయ్యి చాలీ చాలని జీతంతో కాలం వెలదీస్తున్న ఉపాధ్యాయుడు చేసేది ఏమీ లేక ఏసీబీ అధికారులను ఆశ్రయించడం జరిగింది. ఈ కాలక్రమంలో మధ్యవర్తి మాజేటి వెంకట శ్రీనివాసరావు చేత డబ్బులు డిమాండ్ చేయటంతో కాసులు తీసుకునే క్రమంలో ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. అంతేకాకుండా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులలో మెడికల్ లీవ్లకు, మెటర్నరీ లీవ్లకు మరియు ట్వంటీ ఫోర్ స్కేల్ బిల్లులు వేయడానికి ఇలా ప్రతి ఒక్కదానికి రేటు కట్టి వసూళ్లు చేస్తున్న ఎంఈ.